అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి ఇరవై ఒకటవ వచనం వరకు.
ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
శరీరానుసారముగా ప్రవర్తించుటకు
శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనం శరీరమునకు
మనము శరీరమునకు రుణస్థులము కాము.
రుణస్థులము కాము.
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల
మీ శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల
చావవలసిన వారై ఉందురు గాని
చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత
ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల
శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు.
జీవించెదరు. దేవుని ఆత్మచేత
దేవుని ఆత్మచేత
ఎందరు నడిపింపబడుదురో
ఎందరు నడిపింపబడుదురో వారందరూ
వారందరూ దేవుని కుమారులై ఉందురు.
దేవుని కుమారులై ఉందురు.
ఏలయనగా
ఏలయనగా
మరలా భయపడుటకు
మరలా భయపడుటకు
మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని
మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని
దత్తపుత్రాత్మను పొందితిరి.
దత్తపుత్రాత్మను పొందితిరి.
ఆ ఆత్మ కలిగిన వారమై
ఆత్మ కలిగిన వారమై
మనము అబ్బా తండ్రి అని
మనము అబ్బా తండ్రి అని
మొర్రపెట్టుచున్నాము.
మొర్రపెట్టుచున్నాము.
మనము దేవుని పిల్లలమని
మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే
ఆత్మ తానే మన ఆత్మతో కూడా
మన ఆత్మతో కూడా
సాక్ష్యమిచ్చుచున్నాడు.
సాక్ష్యమిచ్చుచున్నాడు.
మనము పిల్లలమైతే
మనము పిల్లలమైతే వారసులము,
వారసులము, అనగా దేవుని వారసులము,
అనగా దేవుని వారసులము.
క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు
క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పొందిన యెడల
ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తు తోడి వారసులము.
క్రీస్తు తోడి వారసులము.
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట
ఇప్పటి కాలపు శ్రమలు
ఇప్పటి కాలపు శ్రమలు
ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను.
ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు
దేవుని కుమారుల ప్రత్యక్షతకు
సృష్టి మిగులు ఆశతో
సృష్టి
తేరి చూచుచు
తేరి చూచుచు కనిపెట్టుచున్నది.
కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి
ఏలయనగా సృష్టి దాస్యమును
నాశనమునకు లోనైన
నాశనమునకు లోనైన
దాస్యములో నుండి
దాస్యములో నుండి
విడిపింపబడి
విడిపింపబడి
దేవుని పిల్లలు పొందబోవు
దేవుని పిల్లలు పొందబోవు
మహిమగల స్వాతంత్ర్యము
మహిమ గల స్వాతంత్రము పొందుదునను
పొందుదునను నిరీక్షణ గలదై
నిరీక్షణ గలదై
స్వేచ్ఛగా కాక
స్వేచ్ఛ కాక
దానిని లోపరిచిన వాని మూలముగా
దానిని లోపరిచిన వాని మూలముగా
వ్యర్థపరచబడెను.
వ్యర్థపరచబడెను.